హాయ్ అందరికీ నమస్తే. ఈ మధ్య ఇప్పుడు RajuWedsRambai అనే cinema రాబోతుందంట. కాబట్టి ఆ cinema కు టికెట్ రేట్స్ ఎంత ఉంటుందో మీరు ఒకసారి చెప్పండి, ఎక్స్పెక్ట్ చేస్తారా? ఎంత ఉంటుందంటే సింగిల్ నార్మల్ థియేటర్స్ లో 99 రూపీస్ అంట. అలాగే మల్టీప్లెక్స్ లో 105 రూపాయలు, 105 రూపీస్ గా టికెట్ రేట్లు ఫిక్స్ చేశారంట. ఎందుకు మరి తగ్గించిండ్రు రేట్లు అని అంటే మీకు అందరికి అర్థమైపోయి ఉంటది. ఆ రీజన్ అనేది ఇప్పుడు ఈ ibomma కానీ బప్పం టీవీ కానీ ఈ వెబ్సైట్ నడిపించి ఇన్ని ఇతను అరెస్ట్ అయింది కదా. సో ఇతను అరెస్ట్ మీద సోషల్ మీడియాలో ఆన్లైన్ లో చాలా కామెంట్స్ అతనికి పాజిటివ్ గా వస్తున్నాయి కదా. సో ఈ ibomma రవి గురించి మొత్తము సినీ ఇండస్ట్రీ చాలా షేక్ అయిపోయింది. ఎట్టకేలకు టికెట్ రేట్లు తగ్గించేందుకు ముందుకు వస్తున్న నిర్మాతలు అని వస్తుంది న్యూస్. తమ cinema RajuWedsRambai కి టికెట్ ధరలు తగ్గించిన నిర్మాతలు piracy ని అరికట్టేందుకు ప్రేక్షకుల అభిప్రాయం మేరకే ధరలు తగ్గించినట్లు వెల్లడి. మనము హీరోలు అంటాం కదా, నాకైతే అవార్డు అనేది ఇష్టం ఉండదు. సో పెద్ద హీరోలు లేదంటే వాళ్ళ కుటుంబాలే వాళ్ళ వంశాలే ఉన్నాయి కదా. సో అటువంటి వాళ్ళు ఆ పర్సన్స్ ఏం చేయాలంటే ప్రెస్ మీట్లలో కూర్చొని మాట్లాడడం కాక వాళ్ళు కూడా అసలు ఎంత రెమ్యునరేషన్, ఎంత డబ్బులు తీసుకుంటున్నారు, మరి మేము ఏమైనా తగ్గించుకుంటాము అని ఏమన్నా చెప్పడం కానీ అట్లా చేయాలి. ఆ రెమ్యునరేషన్ అనేది ఇప్పటిదాకా ఎంత తీసుకున్నారు, ఏం చేసిండ్రు అనేది కూడా చెప్తే బాగుంటుంది కదా, అందరం మనం కోరుకుంటున్నాం. అలాగే cinema కు ప్రతి రూపాయి రూపాయి నుంచి ఎంత ఎక్కడ ఖర్చు అవుతుంది, ఎవరికి ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా మనము అడుగుతున్నాం. ఇదంతా చేస్తే కూడా బాగుంటుంది cinema ఇండస్ట్రీ. మరి మీరేమంటారు?